హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ ఎలా ఉన్నారు మీరు ఎలా ఉన్నారు మీ ఫ్యామిలీ అందరు బాగున్నారా అడిగినానని చెప్పండి ఫ్రెండ్స్ నేను కొంచెం చెప్తాను వినండి ఓకే ఇప్పుడు రీల్స్ అనేవి కామనే వీడియోలు చేసుకోవడం అనేది కామనే ప్రతి ఒక్కరూ చేస్తున్నారు సరేనా నేనేం బయట ఏం దిగిబడలా నేను ఒకటే స్పెషల్గా ఏం చేయడం లే అందరిలాగే చేస్తున్నాను మామూలుగా నార్మల్గానే చేసుకుంటున్నాను ఓకేనా ఇంకోటి ఏంటంటే చూడండి నోరు ఉంది కదా అని చేతులు ఉన్నాయి కదా అని ఏది పెడితే అది కామెంట్లు పెట్టద్దండి ప్లీజ్ కామెంట్లు బాక్స్ ఆన్ చేసుకోవచ్చు కదా శ్వేత అన్న మీరు అనుకోవచ్చు అది నా అది నా ఇష్టం అండి ఎవరికో భయపడి కామెంట్లు ఆపేసుకోవడం వీడియోలు మానేసుకోవడం తినకుండా మానేస్తామా తింటాం కదా ఇది కూడా అంతే మన ఇష్టాలు మనకు ఉంటాయి ఎవరి ఇష్టాలు వాళ్ళకుంటాయి అంతే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్లో నా వీడియోలు పెట్టుకుంటున్నారు సర్లేదు పెట్టుకోండి నేనేం పట్టించుకోను ఎందుకంటే మీకు ఇది లేదు దిమాక్ లేదు నా పర్మిషన్ లేదే నా నా ఇది లేందే మీరు అట్ట పెట్టుకుంటారో నాకైతే అర్థం కావాలా ఓకే పెట్టుకున్నారు లైక్ల కోసం పెట్టుకున్నారు దేనికోసం పెట్టుకున్నారో నాకు తెలియదు పెట్టుకున్నారు కదా కలాస్ సదులేండి ఇంకోటి ఏంటంటే నా వీడియోలు ఇప్పుడు నేను శారీ కట్టుకొని చేసిన ఏదైనా డ్రెస్ వేసుకొని చేసినా ఏమని పెడుతున్నారంటే మీ కపిల్గాడు మీ బాబాగాడు వదలడు రోజు పండగ ఏందండి మీరు చూసినారా మీరు చూసినారా వాళ్ళ వయసు ఆడమ్ నా వయసు ఎక్కడ మా ఇంటికి వచ్చి కెమెరాలు పెట్టి చూస్తున్నారా నేను ఏం చేస్తున్నాను చూసి మాట్లాడండి ఓకేనా చూసి ఏదైనా కూడా చూసి ఇలా చేసినామని అప్పుడు నిలదీసి అడగండి ఇలా చేసినాం అంతేగాని కోయటోళ్లతో అట్టా సంబంధం ఎట్టగలుపుతారు ఆ ఇదే మాట మీ ఇంట్లో మీ అక్కకో మీ చెల్లికో మీ అమ్మకో లేదా మీ భార్యకో లేదా మీ లవర్కో ఎవరికో ఒకరికి వచ్చి ఎవడైనా ఒకడు వచ్చి సోషల్ మీడియాలో వచ్చి వాడు ఇలా చేసినాడనే వాడితో బాగుపోయినావా ఇలాంటివి ఎవరైనా పెడితే మీరు ఎలా రియాక్ట్ అవుతారు చెప్పండి మీరు ఒప్పుకుంటారా మీ ఇంట్లో ఆడాలని ఇలా ఎవరైనా అంటే మీరు ఒప్పుకుంటారా మేము కూడా అలాగే ఆడళ్ళం కదండి మాకెందుకు అలాంటి కామెంట్లు పెడతారు మేము ఏమైనా మీ జోలికి వస్తున్నామా మిమ్మల్ని ఏమన్నా అన్నామా పోనీ నేను ఎవరినైనా తిడతా నేనేమైనా మగజాతిని ఏమైనా నేను తిడతా అబ్బాయిల్ని బాయ్స్ని నేను ఏమన్నా తిడతా ఏమైనా ఎప్పుడైనా వీడియోలు చేసినానా చెప్పండి నేను ఇప్పుడు చేయలేదు కదా అట్ట కూడా అన్నానికి నేను నార్మల్గా వీడియోలు చేసుకుంటున్నాను అంత ఒప్పెన్ బుద్ధి అంత కుళ్ళుతనం ఎందుకండి అసలు మనమంతా ఇండియన్స్ అయిన మనలో మనకెందుకు ఇంత కుళ్ళు బుద్ధి ట్రోలింగ్స్ చెత్త కామెంట్లు చెత్త చెత్త మాటలు మీకు మీరే ఊహించుకునేస్తారు అన్ని మీకు మీరే అదే విధంగా మీ గురించి ఇంకొకరు ఊహించుకుంటే ఇంకొకరు మీ గురించి అలా ఊహించుకుంటే ఎలా రియాక్ట్ అవుతారు మీకు ఎలా ఉంటుందో పక్కన వాళ్ళకు కూడా అంతే మాది మనసే ఓకేనా ఇంక నుంచి అయినా మారండి కొంచెం ఓకే మీరేం నన్ను వచ్చి చూడాల ఇప్పుడు మా ఇంటికి కెమెరాలు లేవు బయట లేవు కాబట్టి నేను ఫ్రీడమ్గా వీడియోలు చేసుకుంటా దాంట్లో తప్పేముంది వాళ్ళు ఉన్నప్పుడు నేను చేయను అని చెప్పిన నేను వాళ్ళు ఉన్నప్పుడు ఎవరు చేయరు సరేనా వాళ్ళు ఉన్నప్పుడు వీడియోలు ఎప్పుడు చేయరు ఎవ్వరూ చేయరు నేను ఆకాశం నుంచి దిగి నేనేం నేనే పెద్ద మినిస్టర్ ఏం కాదు అంత ఫ్రీడమ్ నాకు ఇవ్వడానికి వీలే మా అత్త మా అమ్మ మా అమ్మ నాన్న కాదు ఓకేనా నేను అందరిలాగా కష్టపడడానికి వచ్చిన ఏమంటే మాకు ఎన్నో కష్టాలు ఉంటాయి టైంపాస్కి అలా వీడియోలు చేసుకున్నా అలా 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 టైంపాస్ చేస్తున్నా ఓకేనా ఇప్పటికి ఎన్నిసార్లు చెప్తినానండి మీకు ఎన్నిసార్లు చెప్పిన ఆ వీడియోలు నా ఇష్టం అండి అని అయినా కూడా సరే మీరు మీరు అన్నారని నేనేం రియాక్ట్ అవడంలా ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అదొక్క మాట అంటున్నారు ఆ మాట అన్న మానేయండి ప్లీజ్ దయచేసి మీరేం నన్ను చూడలా వచ్చి ఓకేనా ఇదే మాట మీ ఇంట్లో ఆడవాలంటే ఆ నొప్పి అనేది మీకు తెలుస్తుంది సరేనా ఫ్రీడంగా ఫ్రీడంగా ఉన్న ఉన్నా అంటే అవును మా కోటోళ్ళు లేనప్పుడు వాళ్ళు బయట వెళ్ళినప్పుడు నేను వీడియోలు చేసుకుంటాను తప్పేముంది వాళ్ళు ఉండంగా ఏ రోజైనా నా వీడియోలో కోయేటోళ్ళు కనుపన్నారా కనుపన్నారా లేదు కదా అంత ఇదిగా అంత ఇది వేద్దండి సర్నా అంత ఊహించుకొని డీప్గా అంత అవసరం లే మీ అదే శ్రద్ధగా మీ ఇంట్లో వాళ్ళ మీద పెట్టండి ఓకేనా మీ ఇంట్లో వాళ్ళ మీద మీ చెల్లిళ్ళు మీ లవర్లు మీ భార్య బిడ్డలు వీళ్ళు ఎట్టబోతున్నారా అవి చూడండి ఎందుకో మరి ఇంత వరస్ట్గా తయారైపోతున్నారు సోషల్ మీడియాలో మళ్ళీ ఇంకొక ఆడదాన్ని వేలెత్తి చూపించి మాట్లాడడానికి ముందు వచ్చేస్తారు మన వాళ్ళు అందరిని అంటంలా వాళ్ళని పెట్టిన కామెంట్ పెట్టిన వాళ్ళనే నేను అంటాను అందరికీ రోషం వచ్చినా నాకు పర్లేదు ఎవరికైనా మనిషే కదండి ఇప్పుడు మిమ్మల్ని అంటే మీకు ఎలా కోపం వస్తుందో నన్ను అంటే కూడా నాకు అలాగే కోపం వస్తుంది మనిషిని కదా పశువునే ఇంక నుంచైనా మారండి ఓకే మీరేం నన్ను చూడలే వచ్చి మా ఇంటికి ఏం కెమెరాలు పెట్టేం చూడలే మీరు నేనేం చేస్తున్నాను చూసి మళ్ళీ మాట్లాడేది ఓకే బాయ్ అండి